నమస్తే, నా పేరు చంద్రశేఖర్ ఆజాద్, మాది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను మాట్లాడబోయే అంశం సేవ్ కాన్స్టిట్యూషన్. పతితులార బష్టులార బాధాసర్ప ద్రష్టులార ఏడవకండేడవకండేడవకండి, మీ రక్తం కగలి కగలి మీ నాడులు కదలి కదలి ఏడవకండేడవకండేడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి ప్రగతిశీల రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. మరి యువత నువ్వెక్కడున్నా? ఈ దేశంలో బిల్కిస్ బానోని అత్యాచారం చేసి తన బిడ్డని కడతేర్చినటువంటి దోషులు క్షమాభిక్షపై విడుదలై సన్మానాలు పొందుతుంటే ఓ యువత నువ్వెక్కడున్నావు? ఈ దేశంలో మయన్మార్లో కుకీ జాతి స్త్రీలను వివస్త్రలు చేసి నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి సామూహిక అత్యాచారాలకు పాల్పడుతుంటే ఓ యువత నువ్వెక్కడున్నావు? నీ దళిత సోదరుల ముఖాల మీద మూత్రం పోస్తుంటే ఓ యువత నువ్వు ఎక్కడున్నావు? నీ ఆహారం మీద, నీ భాష మీద, నీ భావం మీద, నీ విశ్వాసాల మీద, నీ వైవిధ్యాల మీద దాడి చేస్తుంటే ఓ యువత నువ్వెక్కడున్నావు? ఎక్కడ చిక్కుకున్నావు? కాశ్మీర్ ఫైల్స్లో చిక్కుకున్నావా? తాష్కెంట్ ఫైల్స్లో చిక్కుకున్నావా? లేదా ఎమర్జెన్సీ సినిమా గాలానికి చిక్కుకొని బలైపోయావా? యువత, ఈ ప్రభుత్వం నీ అంబేద్కర్ని దూషిస్తోంది. నువ్వు అంబేద్కర్ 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 అనే బదులు దేవుడా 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 అంటే నీకు 7 జన్మలకి సరిపడా స్వర్గం లభిస్తుందని చెప్తోంది ఈ ప్రభుత్వం. నీ భూమిని స్వర్గసీమగా మార్చి నీకు స్వేచ్ఛా హక్కుల్ని కల్పించిన అంబేద్కరే నా దేవుడని నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? 1982కు ముందు గాంధీ సినిమా తీయకపోయి ఉంటే ఈ ప్రపంచానికి గాంధీ అన్నవాడెవడో తెలియదంటోంది ఈ ప్రభుత్వం. ఇటువంటి రక్త మాంసాలు కలిగిన మానవుడు ఈ భూమిపై నడయాడుంటాడా అని భావితరాలు ఆశ్చర్యపోతాయని ఐన్స్టీన్ గాంధీని ఉద్దేశించి చెప్పిన మాట నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? ఆఫ్రికన్ల హక్కుల కోసం పోరాడేటటువంటి స్ఫూర్తి కల్పించిన మహాత్మా, మేము మీకు జీవితాంతం రుణపడి ఉంటామని Nelson Mandela, Martin Luther King చెప్పిన మాటలు నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? ఎక్కడికి పోతున్నావు యువత? ఒకప్పుడు ఈ భారతదేశాన్ని ప్రగతిశీల దృక్పథం వైపు నడిపించినటువంటి యువత ఈ మత విద్వేషాల మత్తును మతికెక్కించుకొని ఏ తీరాలకు తీసుకుపోదామనుకుంటున్నావు ఈ దేశాన్ని? జాగో యువత, మేలుకో! ఈ దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తోంది. An undeclared emergency is going in our country now. భాజపాయేతర రాష్ట్రాల్లో ఈడీ సిబిఐలను దుర్వినియోగం చేసి రాజ్యాంగ వ్యవస్థకి తూట్లు పొడిచి మన ముఖ్యమంత్రులను నిర్బంధిస్తున్నారు. మన ప్రధాన ప్రతిపక్ష నేతలని ఇల్లు ఖాళీ చేయిస్తున్నారు. ఇదేమని నువ్వు అడిగితే నిన్ను అర్బన్ నక్సల్ అంటారు. ఇదేమని నువ్వు ప్రశ్నిస్తే నిన్ను దేశద్రోహి అని ముద్రేస్తారు. అయినా నువ్వు ప్రశ్నించాలి.
లేకపోతే ఈరోజు లౌకిక రాజ్యాన్ని కాదు వీళ్ళు స్థాపించేది, మతరాజ్యం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాదు వీళ్ళు స్థాపించేది, మనుస్మృతి. యువత ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, గలమెత్తు, నలుదిక్కులు పిక్కటిల్లేలా నినదించు. ఈ దేశంలో దళితులకి, వెనుకబడిన వర్గాల వారికి, మైనారిటీలకి, మహిళలకి, బడుగు బలహీన వర్గాల వారికి, కార్మిక కర్షకులకు, రైతు శ్రామికులకు, ప్రతి పేదవాడికి దైవం ఒక్కడే, అంబేద్కర్, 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 అంబేద్కర్. జై సంవిధాన్, జై భారత్, జై భీమ్, జై సంవిధాన్, జై భారత్, జై బాపు.
साथियों,
Now the third position in the vernacular segment of the speech category goes to Dibankar Das from Assam. Talia, please, Talia.
चलिएगा।
The first runner-up is Advocate Vasant from Kerala. Ladies and gentlemen, the winner of YKB Season 5 speech segment vernacular category is Chandrasekhar Azad from the state of Andhra Pradesh. तालियां और थोड़ा जोर से बजाइए, तालियां थोड़ा।